Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ జేసీబీ క్రిందకి మట్టి లోడింగ్కి రావడం జరిగింది. ఈ యొక్క పిల్లర్ గుంతలు తక్కువ మొత్తంలో ఉండడం వలన ఒకటే ట్రాక్టర్ అయితే పెట్టడం జరిగింది. అన్లోడింగ్ చేసే ప్లేస్ కూడా దగ్గరలో ఉన్నందువలన ఒకటే ట్రాక్టర్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా స్టార్టింగ్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క ప్లేస్ అనేది రోడ్డు పక్కనే ఉంది. విలేజ్కి వెళ్ళే ఊ రోడ్డు మరియు ఎన్హెచ్ నేషనల్ హైవే రోడ్డు పక్కన అయితే ఈ యొక్క ఫ్లాట్ ఉండడం జరిగింది. అక్కడ పక్కన కనిపిస్తున్నటువంటి రోడ్డు పల్లెటూరు యొక్క రోడ్డు. అలాగే ఈ ట్రాక్టర్ వెనకమాల ఉన్నటువంటి రోడ్డు అయితే ఈ యొక్క కనబడేటటువంటి రోడ్డు నేషనల్ హైవే అన్నమాట. ఈ రెండు రోడ్లకు మధ్య అయితే కస్టమర్ యొక్క ఫ్లాట్ ఉండడం జరిగింది. ఈ విధంగా జేసీబీ గుంతలు త్రవ్వి ఆ తర్వాత ఆ యొక్క మట్టిని అయితే ఈ విధంగా ట్రాక్టర్లోకి లోడింగ్ చేయడం జరిగింది. లోడింగ్ చేసిన తర్వాత ఆ యొక్క మట్టిని కొద్ది దూరంలో అయితే అన్లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు కనిపిస్తున్నటువంటి వాళ్ళు రోడ్డు పక్కన అయితే పైప్ లైన్ అలాగే కేబుల్ వైర్లు ఉండడం జరిగింది. అంటే రోడ్డు లోపల రోడ్డు పక్కన భూమి లోపల అయితే కేబుల్ వైర్లు, ఇంటర్నెట్ అవి, అలాగే పక్కన ఉన్న విలేజ్కి వాటర్ సప్లై పైపులు, మిషన్ భగీరథ పైపులు అయితే చెకింగ్ చేసుకోవడానికి వాళ్ళు వచ్చి చెకింగ్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఫ్లాట్ రోడ్డు పక్కనే ఉండడం వలన జేసీబీ త్రవ్వినప్పుడు ఏమైనా మిస్టేక్ అవుతుందేమో అని చెక్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎటువంటి మిస్టేక్ అయితే కాలేదు. అన్నీ చెకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే లోడింగ్ స్టార్ట్ అయింది. ఈ యొక్క అన్లోడింగ్ పాయింట్ అనేది చాలా దగ్గరలో ఉండడం వల్ల ఒకటే ట్రాక్టర్ అనేది పెట్టడం జరిగింది. ఈ విధంగా ఫస్ట్ ఒక సైడ్ తీసి తర్వాత ఇంకొక సైడ్ తీసి మధ్యలో లాస్ట్కు అయితే తీయడం జరుగుతుంది. అలా తీస్తే పిల్లర్ గుంత అనేది చాలా నీట్గా అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా అయితే తీసి ట్రాక్టర్లోకి లోడింగ్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడ అన్న కనిపిస్తున్నటువంటి అన్న వాళ్ళు కేబుల్ వైర్స్ని అయితే మంచిగా సెట్ చేసి అయితే మళ్ళీ ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, మా పని మేము చేస్తున్నాం. అక్కడ ముందల కనబడుతున్నటువంటి రోడ్డు అయితే నేషనల్ హైవే. దీని పక్కన అయితే ప్లాట్ ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న తక్కువ మొత్తంలో పిల్లర్లు ఉండడం వలన మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ చేయడం జరిగింది ఈ యొక్క పనిని. మధ్యాహ్నం పన్నెండు తర్వాత నుంచి సాయంత్రం ఐదు వరకు అయితే కొనసాగించడం జరిగింది. అదే పెద్ద పిల్లర్ గుంతలు తొమ్మిది గుంతలే కానీ పది గుంతలే పన్నెండు గుంతలే కానీ ఉంటే ఈరోజు మొత్తం చేసి మొత్తం అంటే పన్నెండు తర్వాత నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ రేపటి వరకు అయితే వర్క్ అనేది కొద్దిగా మిగిలి ఉండటం జరిగేది. ఇవి ఆరు గుంతలే కాబట్టి అయినా మట్టి కూడా లూజ్గా అంటే తొందరగా తీస్తేనే తొందరగా వస్తుంది. లూజ్ మట్టి కాబట్టి చాలా ఈజీగా అయితే పిల్లర్ గుంతలు అయితే మట్ రావడం జరుగుతుంది.
మట్టి ఫస్ట్ అయితే నల్ల మట్టి వెళ్తుంది. ఆ తర్వాత మంచి మొరం అయితే వస్తుంది ఫ్రెండ్స్. లోపలికి తవ్వగా తవ్వగా మొరం అయితే మంచిగా ఉంది. ఈ యొక్క మొరంని మొత్తం పక్కన ప్లేస్లో అయితే అన్లోడింగ్ చేసి ఆ తర్వాత బరంతి నింపేటప్పుడు మళ్ళీ ఈ యొక్క మొరంని తీసుకొని వెళ్ళి బరంతి అయితే నింపడం జరుగుతుంది. అందుకోసమే కస్టమర్ దగ్గరనే అన్లోడింగ్ చేయించడం జరిగింది. ఈ విధంగా అయితే వర్క్ కొనసాగింది ఫ్రెండ్స్. ఆ తర్వాత మేము ఈ విధంగా జ్యూస్ పాయింట్ కూడా మా ఎదురుగా అయితే ఉండడం వలన మేము కొద్దిగా బ్రేక్ తీసుకొని పైనాపిల్ జ్యూస్ అయితే తాగడం జరిగింది. నేను జేసీబీ డ్రైవర్ అన్న జ్యూస్ తాగి మళ్ళీ వర్క్ అనేది కొనసాగించడం జరిగింది. ఇది కనిపిస్తున్నటువంటి ప్లేస్ అనేది నేషనల్ హైవే. ఈ విధంగా పెద్ద పెద్ద వెహికల్ కానీ చిన్న వెహికల్ అన్నీ అయితే వెళ్ళడం జరిగింది జరుగుతుంది. పిల్లర్ గుంతలు చాలా ఓపికతో అయితే తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాస్త అటు ఇటు అయినా గుంత అనేది చెడిపోతుంది, అంటే మంచి షేప్లో అయితే రాదు. అందువలన కొద్దిగా చూసుకొని అయితే జాగ్రత్తగా తీయాలి. ఇంతకుముందు వీడియోలో చూపిస్తు చూపించిన విధంగా తీస్తే నీట్గా అయితే రావడానికి ఎక్కువ మొత్తంలో ఛాన్సెస్ ఉంటాయి అని డ్రైవర్ అన్న చెప్పడం జరిగింది. మనకు కూడా తెలియదు. అలా తీస్తే చాలా నీట్గా అయితే రావడం జరుగుతుందంట పిల్లర్ గుంత. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి మనకి చాలా ఎక్కువ మొత్తంలో ట్రాలీ వర్క్లే రావడం జరుగుతుంది కిరాయిలు. పొలం పనులకు వెళ్తే కిరాయిలు అయితే తొందరగా రావు. అదే ట్రాలీ వర్క్కు వస్తే తొందరగా అయితే కిరాయిలు అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మేము బ్రేక్ తీసుకొని పైనాపిల్ జ్యూస్ అయితే రెడీ చేయమని చెప్పాము ఈ యొక్క తమ్ముడికి. పైనాపిల్ జ్యూస్ రెడీ అయ్యాక కొద్దిగా ఐస్ వేసుకొని చల్ల చల్లగా అయితే తాగడం జరిగింది. ఈ విధంగా పనిచేస్తున్నప్పుడు మనం.